అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ క్యాలెండర్ ప్రకారం కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు అమావాస్యకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అమావాస్య ప్రతి నెల కృష్ణపక్షం చతుర్థి తిథి తరువాతి రోజు వస్తుంది. ఈ ఏడాది కార్తీక మాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథి నవంబర్ ముప్పైవ తేదీ శనివారం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు గంటల నుండి ప్రారంభమవుతుంది. ఇక ఈ సమయంలోనే అమావాస్య తిథి డిసెంబర్ ఒకటవ ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలు గంటలకు ముగియనుంది. అయితే తెలుగు క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్లయితే కార్తీక అమావాస్య ఈ ఏడాది డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రోజున జరుపుకోనున్నారు. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు అనగా అమావాస్య రోజు ఏం చేయాలి, ఎలాంటి పూజలు నిర్వహించాలి అన్న విషయాల మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మామూలుగా మనకు ప్రతి నెల పౌర్ణమి అమావాస్య తిథులు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి నెల కాకుండా కొన్ని ప్రత్యేకమైన మసాలలో వచ్చే పౌర్ణమి అమావాస్యలను ప్రత్యేకంగా పరిగణిస్తూ ఉంటారు. అమావాస్య ప్రతి నెల కృష్ణ పక్షం చతుర్దశి తిథి మర్నాడు వస్తుంది. అమావాస్య రోజున గంగా స్నానం, శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని మత విశ్వాసం. అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించడం వలన ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. అలాగే వీరి జీవితంలో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇక లక్ష్మీదేవి వారి ఇంట్లో తిష్టవేసి కూర్చుంటుంది. అంతేకాకుండా అమావాస్య రోజున పూర్వీకులకు పిండ ప్రదానం, తర్పణం వంటివి చేయడం వలన మోక్షం లభించి పితృ దోషాలు తొలగిపోతాయి. ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది మరియు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి కొన్ని పరిహారాలను పాటించాలి. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లోని కుటుంబ సభ్యులందరిపై ఉంటుంది. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని పరిహారాలను పాటించడం వలన జీవితంలో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అలాగే మీ సంపద పెరుగుతుంది. ఈ పరిహారం ఏమిటంటే లక్ష్మీదేవికి సంబంధించిన నామాలను జపించడం. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవి యొక్క నూట ఎనిమిది నామాలను జపించడం వలన ఇంట్లోనే ఆర్థిక ఇబ్బందులని తొలగి లక్ష్మీదేవి అక్కడ నివసిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలను జపించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం మీ సొంతమవుతుంది. డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని భక్తుల విశ్వాసం. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీ ఇంట్లోనే ఉంటుందట.
అంతేకాదు, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఎవరైతే ఈ రోజు లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారో వారికి కోరిన కోరికలు నెరవేరడమే కాకుండా డబ్బు పరంగా వస్తున్న అనేక సమస్యలు తొలగిపోతాయి. కనుక కార్తీక అమావాస్య రోజు మరిచిపోకుండా లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే మంచి ఫలితముంటుంది. కార్తీక అమావాస్య శివకేశవులిద్దరికీ పరమ పవిత్రమైన, ప్రీతిపాత్రమైన రోజు కూడా. ఇది ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజు కూడా స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఈ క్రమంలోనే అందరూ దేవాలయాల్లో ఇంటి గుమ్మం ముందు రకరకాల దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కార్తీక అమావాస్య రోజు నారికేళ్ల దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని, కోరికలు నెరవేరుతాయి అని పండితులు తెలుపుతున్నారు. ఇంతకీ ఈ నారికేళ్ల దీపం ఎప్పుడు వెలిగించాలి? ఎలా వెలిగించాలి? పూర్తి పూజా విధానమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేళ్ల దీపాన్ని కార్తీక అమావాస్య రోజు ప్రదోషకాలంలో అంటే సాయంకాలం ఇంట్లోని పూజ మందిరంలో వెలిగించాలని చెబుతున్నారు. పూజా మందిరాన్ని ముందుగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగ స్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీటమీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. ఆ పళ్ళెంకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఓ చిన్న ప్లేట్లోకి గంధం తీసుకోవాలి. అందులోకి గంగాజలం లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంలో ఉంగరపు వేలు ముంచి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు రాయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకు నాలుగు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ స్వస్తిక్ గుర్తుమీద బియ్యాన్ని కుప్పలాగా పోసుకోవాలి. ఇప్పుడు ఓ కొబ్బరికాయను తీసుకుని పసుపు నీళ్లతో శుభ్రం చేసి దానిని పగలకొట్టాలి. ఆ రెండు కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా చేయాలి. అలాంటివి మూడు రెడీ చేసుకోవాలి. ఈ మూడు వత్తులను కొబ్బరి చిప్పలో తూర్పువైపు ఒక వత్తి, ఉత్తరం వైపు రెండోది, ఈశాన్యం వైపు మూడో వత్తి ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగరబత్తితో వెలిగిస్తూ దారిదిర దుంహక దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. నారికేళ్ల దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేళ్ల దీపం, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి. అక్షతలు వేయాలి. దీపానికి హారతి ఇవ్వాలి.
నారికేళ్ల దీపం కొండెక్కిన తర్వాత ఈ రెండు కొబ్బరి చిప్పలను, దీపం చుట్టూ ఉన్న పూలు, అక్షతలను ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలని చెబుతున్నారు. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగళిగా చేసుకుని శివుడికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలి. కార్తీక మాసంలో గడిచిపోయిన సోమవారాలు చేయలేనివారు ఈ అమావాస్య రోజు చేస్తే కార్తీకమాసం నెల రోజుల పుణ్యఫలం ఒక రోజుతో లభిస్తుంది. ఈ రోజున తప్పకుండా సాయంత్రం పూట ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా చేస్తే ఏ దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా లక్ష్మీదేవి గుమ్మం ముందే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ పనులను చేయకండి. అమావాస్య రోజు కొన్ని పనులను అస్సలు చేయకూడదని హిందూ శాస్త్రం పండితులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ చేస్తే చాలా కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. అమావాస్యను శుభదినంగా పేర్కొనరన్న విషయం మనకు తెలిసిందే. అమావాస్యను శూన్య తిథిగా పరిగణిస్తారు. అమావాస్య రోజు సూర్యుడు ఉదయించకముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లో అయినా పొద్దెక్కే వరకు పడుకోకూడదు. మిగతా రోజులు ఎప్పుడు నిద్రలేచినా సరిపోతుంది, కాని అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేవాలి. అమావాస్య రోజు తలకు నూనె కూడా పెట్టుకోవద్దు. మహిళలకు కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఇంట్లో ఆడవారని మాత్రమే కాకుండా ఇంటిల్లపాది అమావాస్య రోజున తలస్నానం చేయాలి. అమావాస్య ఏ రోజున వచ్చిందనే దానితో సంబంధం లేకుండా తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తరువాత లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. ఈ మంత్రాన్ని లక్ష్మీం క్షీరసముద్రరాజు తనయాం శ్రీరంగధామేశ్వరం దాసి భౌత సమస్త దేవవనిత లోకైక దీపం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం స్వామి వందే ముకుంద ప్రియా. ఈ శ్లోకాన్ని చదువుతూ లక్ష్మీదేవికి పూజ చేసి ఒక తామరపువ్వును సమర్పించాలి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవికి పూజ చేయకపోతే దరిద్రమని శాస్త్రంతో పాటు పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు కొత్త బట్టలు కొనద్దు, వేసుకోవద్దు. పిల్లలకు పుట్టినరోజు అయినా సరే పిల్లలకు అమావాస్య రోజున కొత్త బట్టలు అస్సలు కొనరాదు. తప్పక కొనాలని అనుకుంటే పుట్టినరోజుకు ఒకరోజు మందుగానైనా కొనిపెట్టుకుని ఒకసారి వేసుకుని విప్పి కొంత పసుపు రాసి తరువాత అమావాస్య రోజున ఆ కొత్త బట్టలను వేసుకోవచ్చు. అమావాస్య రోజున హెయిర్ కటింగ్ కూడా చేయించుకోకూడదని శాస్త్రం చెబుతోంది. కనీసం గడ్డం కూడా చేసుకోవడానికి వీలులేదని పండితులు చెబుతున్నారు. గోళ్లను కూడా కత్తిరించుకోవద్దని అంటున్నారు. అమావాస్య రోజున గోర్లు కత్తిరించి బయట వేసినా లేదా జుట్టు కత్తిరించి బయట వేసినా అది మన శత్రువులకు చిక్కితే దానితో చేతబడి చేసే అవకాశం ఉంది. అందుకే పెద్దలు మనకు ఎన్నో ఏళ్లనుంచి అమావాస్య రోజు గోళ్లు కత్తిరించుకోవద్దు, హెయిర్ కటింగ్ చేసుకోవద్దని చెబుతూ వస్తున్నారు. అలాగే మాంసాహారం కూడా నిషేధం అని పురాణాలు చెప్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.